హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కొంచెం ఆరోగ్యం బాగుంది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన వెంటనే వీడియో చేశాను. డిశ్చార్జ్ అయిన నైట్ అక్కడ ఉన్నాను. మళ్ళీ పొద్దున్నే నన్ను మళ్ళీ తీసుకొచ్చారు సౌదీకి అనమాట. రాత్రి వచ్చినప్పటికీ కరెక్ట్గా 1:30 అయింది ఇక్కడ టైము. ఇంటికాడ 4 అవుతుంది. నేను వచ్చినప్పటికి ఏం చేశారంటే మొత్తం సామాన్లు మొత్తం 3 రోజులు 4 రోజులు తిన్నా ఇక సామాన్లు అస్సలు కడగలేదనమాట. ఎక్కడెక్కడ అలా పెట్టేసి ఉంచారు. నేను ఇంకా రాత్రి ఇంకేం చేయలేకపో, నీరసం కదా. 5 రోజుల నుంచి తిండి లేదు, ఏం లేదు. ఇక్కడ తిని వెళ్ళింది, మళ్ళీ ఇక్కడికి వచ్చి రాత్రి వస్తా వస్తా నేను 2 అంటిపళ్ళు తిన్నాను అంతే. ఓ జలగ పీల్చినట్టు రక్తం తీసేసారు తప్ప కానీ ఆ నీళ్ళును చిన్న డ్రింక్ బాటిల్ ఎంత ఉండేది బుడది, ఆ డ్రింక్ బాటిల్ ఇది తాగి అలా గడుపుకొచ్చేసింది. ఇంకా వచ్చినప్పటికి నీరసం వచ్చేసి చూసినాక ఇంకా చిరాకు వచ్చేసి వెళ్ళి బొబ్బున్నాను. ఇంకా పొద్దున్న లేచి సామాన్లు అన్నీ కడిగిన, ఇప్పుడు ramjan కదా, వాళ్ళు ఉపవాసం ఉంటారు ఇవాళ నుంచి అనేసి ఇంకా శుభ్రంగా నీట్గా చేసుకుని సామాన్లు కొంచెం మలిపియో గట్టా వండి ఇంకా రెడీ. ఇదంతా ఇంకా ఏక సామాన్ల ఇవన్నీ. ఇప్పుడు ఇంక మాంసం తీసాం, మాంసం ఇంక వచ్చాడు ఏం కావాలో మరి. ఇంకా మలిబియా వండి ఫ్రిడ్జ్లో పెట్టేసాను మలిబియా. ఇంకా స్వెటర్ తీసేసాను, స్వెటర్తో పని లేదు. మలిబియా అయ్యింది. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే సమోసాలు అవి వండాలంట. సమోసాలు రెడీ చేసుకోవాలి అవి. అంటే అవి అట్టుకొస్తారు, రొట్టెలా ఉంటాయి. ఇగో ఇవి 2 రకాలు ఇవి. వీటిలో ఏం చేయాలంటే కోడిగుడ్డు కూర ఒకటి వండి, ఒకటేమో జిబును. ఈ 2 రకాల సమోసాలు కావాలి. సోరవ ఇంకా ఉరగాకు సలోన. ఇవే ఇంకా ఈ పనిలో ఉంటాను. ఇంకా ఇంకా బద్ధకం ఉంటున్నాను నేను, నీరసం ఒళ్ళు బొల్లు పొలం ఉంది నాకు. నీరసానికి బద్ధకానికి తేడా తెలియట్లేదు. స్టార్ట్ చేస్తారండి మరి. ఇంకా ఇంకేం చేద్దాం మరి. మళ్ళీ మర్చిపోను, ఆ చీర కలిపి పెట్టమన్నారు ఫ్రిడ్జ్లో డ్రింకు బుడతగా. బుడతగా అంటే బత్తాకాయ జ్యూస్ అనమాట. అది కూడా కలిపెట్టేసి నా పనిలో నేను ఉంటే అయిపోద్ది పటాపటమని. ప్రస్తుతానికైతే ఇంకో ఇన్ని రకాలు ఇట్టాను. చాలా కంగారు కంగారు కంగారుగా చేయవలసి వచ్చింది పని. ఎందుకంటే ఇవాళ మొదటి రోజు కదా, సామాన్లు అన్నీ తీసుకుని అన్నీ కడుక్కోవటం, మళ్ళీ వంటదైనా 4-5 రకాలు కదా మరి. అందుకని కొంచెం కంగారు కంగారుగా అనమాట పనీలు. ఇప్పుడు లాస్ట్ టైం కాబట్టి ఒకటి మర్చిపోతాం, ఒకటి ఎడతాం, ఒకటి మర్చిపోతాం, ఒకటి ఎడతాం. అసలే మనకు బుర్ర పని చేయట్లేదు, అలా ఉంది. ఇంకొక పావు గంట అయితే దాన్ని వేసేస్తారు, ఇంకా తింటారనమాట. నేను కూడా వీళ్ళతో పాటు ఏం తినలేదు, పొద్దున్న రొట్టె తిన్నాను. ఎందుకంటే పేషెంట్ని కదా అది.
ఈ సామాన్లు చూస్తుంటే నాకు పిచ్చలేసిపోతుంది. ఇది ఏంటో మరి, మరి ఈడేదో తగలెట్టేస్తున్నాడు ఇక్కడ. గవ్వ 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 స్వత్
هذا قهوة أسود قول لي. هذا أسود سوادنا هذا قول لي. هذا قهوة أسود سوادنا.
సవానా
سوداني سوداني.
సుదాని సుదాని
هذا قهوة سوداني.
లేష్ మషకల్ లైట్
سعودي ما يشرب هذا. سعودي ما يشرب. إماراتي سعودي ما يشرب.
మైసారావా అదా.
الحين مسواك.
ఇప్పుడు మొహం కడుతున్నాడు పాసాడు అలిహిన్ కషిన్.
الحين مسواك.
ప్రస్తుతానికి నాకు జ్ఞాపకం ఉన్నాయి అన్నీ పెట్టాను, మళ్ళీ ఆయన మర్చిపోనా అనిపిస్తుంది. అబ్బో మర్చిపోనండి, మీతో మాట్లాడుతుంటే సడన్గా జ్ఞాపకం వచ్చింది నాకు. అది కొజ్జర పండ్లు పెట్టుకుని తింటారు కదా, ఇవి మర్చిపోను అనమాట. ఇవి పట్టుకెళ్ళి పెట్టేస్తే మన పని అయిపోతుంది ఎక్కడితో. తర్వాత ఆకలి అవుతుంది, ఏదన్నా తింటా. సాన ఎందుకు అనుకుంటున్నారు, ఇంకా మేకను పోయించుకొచ్చారంట. మేకని సానలు వేసి ఉంచమన్నాడు కాసేపు. మాంసం ఇదనమాట, తిరగేసాను మరి.
هذا ويش هذا يتم؟ هذا وش اسمه؟ هذا وش اسم؟ هذا.
రాత్ర కొంచెం బిజీ బిజీ అయిపోను, ఇంకా అక్కడ తీయలేదు. ఇది మళ్ళీ రెండో రోజున మొదలెట్టాను అనమాట. చాలా అసలు నల్ల జాకెట్ వేసుకున్నాను, మొహం కనపట్లేదు అసలు. రాత్రి ఇంకా 2 అయిపోయింది. రాత్రి మళ్ళీ వండాను అనమాట, ఇంకా తీయలేదు, చీకటి చీకటిగా ఉంది. అందులోకి ఇల్లు బడబడ బడబడ అంట ఓ రోజా, ఇంకా అందుకే ఇంక ఏమీ చూపించలేదు. ఇంకేం మొదలెట్టాను. ఇప్పుడు పాలు కాస్తున్నాను. ఈ పాలు ఏంటంటే క్రమిల్లాకనమాట. ఈ క్రమిల్లా వండాలి అంటే పాలు అంటే నేదో పాలు పౌడర్. ఇదేం మాసం తీసాను ఇక్కడ. ఇక్కడ ఏమో మేక పొట్టని, ఇంకా మేక పొట్టని లివర్లో అవి తీసాను. అవి ఎందుకంటే మేక పొట్ట ఏమో సోర్వ కాయాలి, ఆ లివర్ ఉంది కదా సమోసాల్లో కూర వండాలన్నమాట. సమోసాలు చుట్టుకోవడమే ఇబ్బంది అయిపోతుంది. ఒకసారి చుట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకునే వాళ్ళం అప్పుడైతేనే. ఇప్పుడు అలా కాదు, ఎప్పటికప్పుడే 10 10 20 20 చుట్టాలన్నమాట. అప్పుడు 10, అప్పుడైతే అన్ని చుట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని వేసుకునే వాళ్ళు. వీళ్ళకి అలా నట్టలేదు వ్యాపారం, ఎప్పటికప్పుడే. ఇదిగోండి ఇదే కార్జ్యం, ఇది సమోసాల్లోకి. ఈ సమోసాల్లోకి ఇదేమో ఏట మాసం మకరోనికి, ఇది సోర్వ మీకు తెలిసిందే, సోర్వ అనమాట మేకపొట్ట ఎలా ముడుతుకొని పోతుంది.
సలసల కాగిపోతుంది నూనె సమోసాలకి. ఇవే చుట్టిన సమోసాలు ఇవాళ అయిపోయినాయి. మరి రేపు తెస్తే ఏమన్నానే చెయ్యొచ్చు. మకరోని రెడీ అయిపోయింది. ఓకే, షోర్బా కూడా రెడీ అయిపోయింది. ఓకే, గవ్వాశాయలు కూడా ఎట్టేసుకున్నాను. ఇంక ఈ సమోసాలు వేపాలి. డ్రింక్ జగ్గు కట్టుకొచ్చారు, ఇంక కొత్త జగ్గు, ఇంక జగ్గు హసిరి కలిపాను అనమాట. ఆ జగ్గులో వేయటమే. ఇంకా పట్టుకెళ్ళి అక్కడ సదరాలు ఒక్కొక్కటి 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 ఒకటి సదురుతా నీట్గా అందంగా అనాలకి. ప్రస్తుతానికి అన్నీ సరిపెట్టేసాను, అన్నీ చక్కబెట్టేసాను. కాదేంటంటే నైట్ ఉంటుంది, 1 గంటకో 2 గంటలకో తిండి మళ్ళీని. అది సాయంత్రం పూటలు చూసారు ఎంత నీట్గా ఉందో, ramjan కదా. ఈ ఒంట్లు మా వాళ్ళే ఈ కనపడి ఈ మొఖం ఇప్పుడు కడుతుంటే చూసారు సాయంత్రం పూటలు. పొద్దున్నే కడగరు, ఇంకో ఉపవాసం కదా, పొద్దున్న కడగకూడదు అన్నట్టు <laughs> అలా ఉంటుంది వ్యాపారం. సాయంత్రం అవుతుంది అనమాట సందమాటలు, సైలెంట్ అయిపోయింది మొత్తం అంతా. ఓకే, మరి అయితే నెక్స్ట్ ఏంటంటే మీరు ఊర్లెట్టుకుని పిచ్చుకుక్కలాగా ఎందుకు తిరుగుతున్నారని చాలామంది కామెంట్లు పెట్టారు నాకు. అలా ఎందుకు వస్తాను, ఎందుకు అక్కడికెక్కడికి మారుతున్నాము మకాంలో అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చకపోయినా పెద్ద ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే నాకు కొంచెం ఆరోగ్య పరిస్థితులు బాగోక ఏదో చిన్న చిన్న ముక్కలు చిన్న చిన్న ముక్కలు 3 రోజుల నుంచి తీసి తీసి పెడుతున్నాను, ఏదో వీడియో పెట్టాలని. అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మొత్తం అదరగొట్టేస్తాం అనమాట ఇంకా. ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్, జై హింద్.